పనులు కూడా మొదలు పెట్టాలని కోరుచినవర్ ఇన్ టైంలో పూర్తి చేయాలండి అని చెప్పేసి కొంచెం సహకరించాలి సార్ ప్లీజ్ క్వశ్చన్ నెంబర్ ట్వంటీ త్రీ అండి కార్మిక శాఖ మంత్రి గారు సార్ మీరు మాట్లాడే ముందు ఒక విషయం కొచ్చినవర్ని కొంచెం సీరియస్ తీసుకోవాలి మంత్రులు కూడా మంత్రులు లేటుకు వస్తే ఎట్లా ప్లీజ్ మీరు ఎవరు కొచ్చినవర్ ఇంపార్టెంట్ పబ్లిక్ కి మీరు ఇన్ టైంలో రావడం కోసం ప్రయత్నం చేయండి సార్ ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష ఒక ఎమ్మెల్యేగా మంత్రిగా అవకాశం కల్పించి అసెంబ్లీలో నిలబెట్టిన రామచంద్రపురం ప్రజా ప్రజానికానికి అలాగే స్వర్ణాంధ్ర సృష్టికర్త గౌరవీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు యువనేత లోకేష్ గారికి మరియు నా తోటి మంత్రులు శాసనసభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు నమస్కారాలు ఇక ఎమ్మెల్యే తణుకు ఎమ్మెల్యే గారు రాధాకృష్ణ గారు అడిగిన ప్రశ్న విషయానికి వస్తే పశ్చిమ గోదావరి జిల్లాలోని తణుకు మరియు ఇతర నియోజకవర్గాల్లో కార్మికులకు ఈఎస్ఏ ఆసుపత్రి అందుబాటులో లేదనేది వాస్తవమైన ఆసుపత్రి లేనందున కార్మికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారనేది కూడా వాస్తవమేనా అని అడగడం జరిగింది అధ్యక్ష అందులో ప్రస్తుతం తణుకులో ఐపీ హోల్డర్స్ సుమారు పన్నెండు వేల ఆరు వందల పది మంది ఉన్నారు అధ్యక్ష నిబంధన ఈఎస్ఐ నిబంధనల ప్రకారం సుమారు ఇరవై వేల మంది దాటితే కానీ అక్కడ ఈఎస్ఐ ఆసుపత్రి నిర్మించడం అవ్వదు అధ్యక్ష ఇరవై వేలు దాటిన తర్వాత చేరినప్పుడు అవసరమైన ప్రతిపాదనలు సమర్పించవచ్చు అధ్యక్ష అలాగే అక్కడ ప్రజెంట్ పన్నెండు వేల ఆరు వందల పది మంది ఉన్నారు కాబట్టి అక్కడ డిస్పెన్సరీ హాస్పిటల్ ఇద్దరు డాక్టర్లతో మరియు మెడిసిన్ అందుబాటులో ఉంటుంది అధ్యక్ష అలాగే సుమారు రాజమండ్రిలో నలభై ఐదు కిలోమీటర్ల తణుకు నుంచి నలభై ఐదు కిలోమీటర్ల వ్యవధిలో రాజమండ్రిలో ఏఎస్ఐ ఆసుపత్రి ఒకటి అలాగే కాకినాడ తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈఎస్ఐ ఆసుపత్రి ఒకటి ఉంది అధ్యక్ష మరి మీరు ఎలాగే ఈఎస్సీ విషయం వచ్చింది కాబట్టి అధ్యక్ష నాకు కొంచెం సమయం వస్తే గత ప్రభుత్వం ఈ ఆసుపత్రి మీద ఎంత చిత్తశుద్ధితో ఉంది ఈ ప్రభుత్వం వచ్చింది ఐదు నెలల్లో ఏం చేసింది అనేది